ఎంతటి విపత్తుగా మారిందంటే డాలర్ డాలర్ విలువ ఒక యుఎస్ రూపాయికి మన భారత రూపాయి డెబ్బై రెట్లు క్రాస్ చేసింది. మరి ఎంత దూరం వెళ్తుందో తెలియదు. అంటే డెబ్బై రెట్లు మన భారతదేశం ఆర్థికంగా పడిపోయిందని అర్థం. లక్షలాది కోట్ల రూపాయలు గర్వంగా చెప్తున్నారు మన దేశ ఆర్థికవేత్తలు, రాజకీయవేత్తలు. కోటాను కోట్లు ఫలానా దేశాన్ని నుంచి మనం ఇంత ఆర్థిక నిధులు తెస్తున్నామని గొప్పగా చెప్పుకుంటున్నారు, చంకలు చరుచుకుంటూ. అలాగే రాష్ట్రాధినేతలు కూడా, రాష్ట్ర పాలకులు కూడా ఫలానా విదేశీ కంపెనీలు మనకు పెట్టుబడులు పెడుతున్నాయని చెప్పి కూడా చంకలు గుద్దుకుంటూ చెప్తున్నారు. అది ఎంత ప్రమాదకరమైనటువంటి విధానం అంటే, ఈ దేశంలో ఉన్నటువంటి ఆర్థిక కుట్రదారులు, ఆర్థిక ఎంఎన్సి కుట్రదారుల యొక్క కబ్జాలోకి మన భారతదేశం ఇప్పటికే దాదాపు థర్టీ పర్సెంట్ ప్రైవేటీకరణ చేతుల్లోకి వెళ్ళిపోయింది. ముఖ్యంగా యునైటెడ్ తెలుగు రాష్ట్రాల్లో చెప్పుకుంటే లిస్టు చాలా ఉంది. ప్రైవేటీకరణ అయినటువంటి బిఎస్ఎన్ఎల్ దగ్గర నుంచి, రైల్వేస్ దగ్గర నుంచి, స్టీల్ ప్లాంట్స్ దగ్గర నుంచి, వాడరేవుల దగ్గర నుంచి, ఎయిర్పోర్ట్ల దగ్గర నుంచి ప్రైవేటీకరణ సంగతి మీ అందరికీ తెలిసిందే. గత పదేళ్ల నుంచి మనకు సోషల్ మీడియాలో వింటూనే ఉన్నాం. ఈరోజు తెలుగు రాష్ట్రాల గురించి పర్టికులర్గా మనం మాట్లాడాలనుకుంటే, రాష్ట్రాన్ని రెండు ముక్కలుగా చేయటం, డివైడ్ అండ్ రూల్ పాలసీ ఒకప్పుడు తెల్లవాడు చేస్తే, గత దశాబ్ద కాలం క్రితం మన దేశ ప్రధాన పార్టీలు, ప్రధాన జాతీయ పార్టీలు విదేశీయులైనటువంటి కలుషిత రక్తంతో కూడినటువంటి విదేశీ పరాన్నజీవులైనటువంటి రాజకీయ పార్టీలు, జాతీయ రా రెండు జాతీయ పార్టీలు మన దేశాన్ని ఏలుతున్నాయి. వాళ్ళు చేసినటువంటి కుట్ర బలమైనటువంటి నలభై రెండు ఎంపీ సీట్లు కలిగినటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని రెండు ముక్కలు చేస్తే, ఒక బొమ్మ పార్టీ ఆంధ్రప్రదేశ్ని ఆక్రమించింది కూటమి పేరుతో, బొరుసు పార్టీ తెలంగాణను ఆక్రమించింది. ఇది ఇరవై ఐదు సంవత్సరాల క్రితం జరిగినటువంటి భారీ కుట్ర. ఇది విదేశీ కార్పొరేట్ కుట్ర. ఈ దేశాన్ని మన దేశీయ జాతీయ పార్టీల పేరుతో పరిపాలిస్తున్నటువంటి విదేశం రక్తం, విదేశీ రక్తం యొక్క భారీ కుట్ర. ఆ రోజు.